నాయనమ్మ, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ అన్ని తెరిస్తే మీరే ఉన్నారు. మీరు వైరల్ నాయనమ్మ అయిపోయినారు. ఇప్పుడు మీరు ఏం లాంచ్ చేసిండ్రు?
ఆ అబ్బాయి నాకు తెలిసిన అబ్బాయి సాగర్ అని మొగలి రేకుల్లో యాక్ట్ చేసాడు అబ్బాయి. ఆ అబ్బాయి పేరు ఏంటంటే ఆర్కే నాయుడు. అందరూ మా నాన్న ఆర్కే నాయుడు అనేవారు. అందుకని ఆర్కే నాయుడు అనేటప్పటికి నాకు మా నాన్న గుర్తుకొచ్చేసింది.
పేరు మ్యాచింగ్ కి మీరు లాంచ్.
పేరుకి ఆ
వావ్, సో స్వీట్ నాయనమ్మ, how sweet.
పేరుకి పేరుకే. ఆ తర్వాత అబ్బాయి చూస్తే నిజంగా మంచి, చాలా మంచోడు. ఏంటిది?
మీరు చాలా స్వీట్, మీకు హండ్రెడ్ మార్క్స్.
<laughs>
చిరంజీవి గారి అమ్మైన అంజనాదేవి గారు మనందరికీ సుపరిచితమే. ఆమెకు మొగలి రేకులు సీరియల్ ఆర్కే నాయుడు అంటే ఎంత ఇష్టమో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అంజనాదేవి గారు ఒక సంవత్సరం సాగర్కి, అదేనండి ఆర్కే నాయుడికి మామిడి పళ్ళు పంపించి మరీ తన ప్రేమను తెలియజేశారు. అయితే ఆర్కే నాయుడుగా మనల్ని అలరించిన సాగర్ గారు త్వరలోనే the hundred అనే మూవీతో హీరోగా రాబోతున్నారు. ఆ మూవీ యొక్క టీజర్ లాంచ్ని అంజనాదేవి గారి చేతుల మీదుగా చేసినట్లుగా దానికి ఆవిడ సంతోషిస్తూ తన సంతోషాన్ని ఈ వీడియోలో upasana తో షేర్ చేసుకున్నట్టుగా తెలుస్తోంది.